రాజ్యాంగాన్ని కాపాడండి.
భారత రాజ్యాంగ విలువలు వర్ధిల్లాలి. భారత రాజ్యాంగ విలువలు భారత రాజ్యాంగ విలువలు భారత రాజ్యాంగ విలువలు జై బాబాసాహెబ్ అంబేద్కర్, జై బాబు.
వర్ధిల్లాలి. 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 అమర్.
చేయాలి, రద్దు చేయాలి.
వక్ఫ్ యాక్ట్ రద్దు చేయాలి.
వక్ఫ్ యాక్ట్ ను రద్దు చేయాలి. वक्फ से छेड़छाड़ दस्तूर से, वक्फ से छेड़छाड़, वक्फ से छेड़छाड़।
दस्तूर से छेड़छाड़, दस्तूर से छेड़छाड़, दस्तूर से छेड़छाड़।
గౌరవులైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతరత్న జయంతి సందర్భంగా ఒక విన్నప విన్నపత్రము అంబేద్కర్ గారికి ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా అంబేద్కర్ గారు తన పూర్తి జీవితము ఈ దేశానికి సేవ చేస్తూ ఈ దేశంలో బలహీన వర్గాలు, మైనార్టీల కోసం కష్టపడినారు. దానికి అనుసరించి కాన్స్టిట్యూషన్ ప్రిపేర్ చేశారు. కాన్స్టిట్యూషన్ ప్రదాత ఆయన కష్టపడి ప్రసాదించిన కాన్స్టిట్యూషన్ని ఈరోజు కాన్స్టిట్యూషన్ వ్యతిరేక శక్తులు రాజ్యాంగ రాజ్యాంగాన్ని నాశనం చేసే ఆలోచన కలిగిన వాళ్ళు వివిధ నల్ల చట్టాలను రూపొందిస్తున్నారు. ఆ నల్ల చట్టాల్లోనే ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అని కూడా తయారు చేయడం జరిగింది. సాధారణంగా ఈ దేశ ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ఇది కేవలం ముస్లింకి సంబంధించిన సమస్య, వాళ్ళే వాయిస్ రైజ్ చేయాలనుకుంటున్నారు. కానీ ఇది నల్ల చట్టము. కాన్స్టిట్యూషన్లో article fourteen, twenty five, twenty సిక్స్ని ఇది ఉల్లంఘిస్తూ ఉంది. ఈ యొక్క ఆర్టికల్ను విస్మరిస్తూ ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఈ యొక్క వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఒక విధంగా చెప్తా చెప్పాలంటే రాజ్యాంగాన్ని సర్వనాశనం చేసే చట్టము. ఈ చట్టాన్ని ఇమీడియట్గా రిపీల్ చేయాలి, రోల్ బ్యాక్ చేయాలి. దీనికోసము S C, S T, B C, minority, Muslim, Christian వర్గాలు ముందుకు రావాలి. అప్పుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నిజమైన నివాళి అర్పించినట్టు. మేము అంబేద్కర్ గారి ఆశయాలు నిలబడాలంటే, సాధించాలంటే ఈరోజు ఈ అంబేద్కర్ గారు ప్రసాదించిన రాజ్యాంగాన్ని సర్వనాశనం చేసే ఈ నల్ల చట్టాన్ని రోల్ బ్యాక్ చేసేంత వరకు జన్మదినం సందర్భంగానే కాకుండా ఈ చట్టాన్ని వెనక తీసుకున్నంత వరకు పోరాడాలని అందరికీ ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ తరపు నుంచి పిలుపు ఇస్తూ ఈరోజు మన రా భారత్ రత్న బిఆర్ అంబేద్కర్ గారిని నివాళి అర్పిస్తున్నాము. భారత్ భారత్ రత్న అంబేద్కర్ గారు తన ఆశయాలను ఏ విధంగా అయితే పోరాడి మన మధ్యలో కాన్స్టిట్యూషన్ రూపంలో పెట్టారో ఆ కాన్స్టిట్యూషన్ని కాపాడుకోవాలి, రక్షించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని మరియు సెక్యులరిజంని కాపాడుకోవాలని ఈ రోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా All India Muslim Personal Law సభ్యులు మరియు జమాత్ ఇస్లామీ హింద్, జమియతే వివిధ సంస్థలు ఉన్న ఈ సంస్థ తరపు నుంచి మా యొక్క ఈ మెసేజ్ను అందరూ మన్నించాలని కోరుతున్నాను.
ఈరోజు మన రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన సందర్భంగా లౌకిక రాజ్యాంగ ప్రియ భారతదేశ దేశులు భారతదేశంలోని ప్రజలందరికీ సమానత్వం, సమన్యాయం అందించాలని ఉన్నత విలువలతో మీరు ఎన్నో వ్యయ వ్యయ ప్రయాసాలు పడి రాజ్యాంగం ఆధారంగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం మీరు రూప రూపొందించిన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా దేశంలోని మైనారిటీల హక్కులను కాలరాస్తూ వక్ఫ్ సవరణ చట్టం తీసుకొని రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఈ చట్టం మీరు రచించిన రాజ్యాంగం ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ ఇరవై ఐదు మత స్వేచ్ఛ, ఆర్టికల్ ఇరవై ఐదు మత కార్యక్రమాల నిర్వహణ స్వేచ్ఛ, ఆర్టికల్ పద్నాలుగు చట్టం ముందు అందరూ సమానమే, ఆర్టికల్ ఇరవై తొమ్మిది మైనారిటీ హక్కులు మొదలగు రాజ్యాంగ విలువలకు విరుద్ధంగా ఉన్నవి. పవిత్రమైన మీ జన్మదినం అయిన ఏప్రిల్ పద్నాలుగో తేదీ ఈ రోజు నల్ల చట్టం రూపొందించిన వారికి జ్ఞానోదయం కల్పించి రాజధర్మం పాటిస్తూ ఈ చట్టాన్ని వెనక్కు తీసుకొని రద్దు చేసే సమృద్ధి సద్బుద్ధి ప్రసాదించాలని, వీరు ఇచ్చిన రాజ్యాంగాన్ని కాపాడుకుని పరిరక్షించుకునే శక్తి బడుగు, బలహీన, దళిత, గిరిజన, మైనార్టీ వర్గాలకు ఇవ్వాలని ప్రార్థిస్తున్నాము. ఈరోజు అందరం కలిపి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.